శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. అమ్మవారి శంకుస్థాపన కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది. అక్టోబర్ మూడో తారీఖు రోజున తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషములకు అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరుగుతుంది. శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దానికి ముందు తొమ్మిది రోజుల పాటు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి యొక్క శంకుస్థాపన యంత్రాలను పెట్టి మా తంత్ర విధానంలో కృత్యతో అనుసంధానమైనటువంటి ప్రత్యంగిరాదేవి మాత హోమ విధానాలు ఏవైతే ఉన్నాయో దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆ హోమ విధానాలు యథాప్రకారముగా మా సాంప్రదాయ విధానముగా నిర్వహించి విజయదశమి రోజు విశేషమైనటువంటి ఆ యంత్రాలకు విశేషమైన శక్తిని ధారపోసేటటువంటి శూలిని దుర్గా, అధర్వణ భద్రకాళి, నికుంబల, వారాహి, మహాలక్ష్మి, కాళి అనేటటువంటి విధానముతో కొనసాగే నూట డెబ్బై ఆరు మంత్రముల యొక్క బీజాక్షరి అక్షరాలతో కుంకుమ అర్చన కార్యక్రమాన్ని చేసి మూడవ తారీఖు రెండవ తారీఖు అక్టోబర్ రెండవ తారీఖు విజయదశమి, అక్టోబర్ మూడవ తారీఖు రోజున ఆ కుంకుమార్చన చేసినటువంటి యంత్రాన్ని తీసుకొని శంకుస్థాపన స్థలము ఎక్కడైతే ఉందో ఆ ప్రాంగణానికి వెళ్ళి శంకుస్థాపన చేసేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించబోతూ ఉన్నాము. దీనికి తొమ్మిది రోజుల పాటు దేవీ నవరాత్రి ఉత్సవాల్లో విశేషమైనటువంటి శక్తిని ధారపోసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి హోమాన్ని నిర్వహించబోతున్నాను. ఈ హోమము మీకు తెలియచేయాలని అనుకుంటున్నాను. అది ఎలా అంటే, ఎవరైతే హోమంలో భాగస్వాములయ్యేటటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే నేను తెలియచేస్తాను. ఎవరైతే హోమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి వారి యొక్క గోత్రము పేర్లు రాసినటువంటి వారు ఉంటారో వారికి మాత్రమే నేను ఈ హోమం యొక్క వివరణ తెలియచేస్తాను. తొమ్మిది రోజులు ఒక సమయంలో నేను ఒక అద్భుతమైనటువంటి హోమాన్ని చెయ్యబోతున్నాను. అమ్మవారి ఆలయ నిర్మాణానికి, అమ్మవారి యొక్క దేవాలయము యొక్క ఆవరణలో ఉండేటటువంటి శక్తికి, అమ్మవారి యొక్క ప్రతిష్ట కార్యక్రమం అయిన తర్వాత దేవాలయ అభివృద్ధి కార్యాచరణకు చేసేటటువంటి అపురూపమైన తొమ్మిది రోజుల హోమము. ఈ హోమంలో ఎవరెవరైతే భాగస్వాములు అయ్యేటటువంటి వారు ఉంటారో వారు ఎప్పటికీ నన్ను గుర్తు పెట్టుకొని ఉంటారు. అటువంటి అరుదైనటువంటి దేవత యొక్క హోమాన్ని నిర్వహించబోతున్నాము. తొమ్మిది రోజులు ఆ దేవత యొక్క హోమం ఉంటుంది. కానీ దాంట్లో పాల్గొనేటటువంటి వారికి ఒక దీక్షా కంకణాన్ని కట్టడం జరుగుతుంది. పదకొండు రోజుల దీక్షా కంకణము అసలు విశేషమైనటువంటి శక్తి అది. ఇక చెప్పేటటువంటి విధానము కాదు. అంత విశేషమైన శక్తిని అమ్మ ధారపోస్తుంది మనందరికీ. అటువంటి కార్యక్రమాన్ని నేను నిర్వహించబోతున్నాను. అందరూ భాగస్వాములయ్యి మాతా ప్రత్యంగిరాదేవి మాత దేవాలయ నిర్మాణానికి అమ్మవారి యొక్క అనుగ్రతతో మీరందరూ వచ్చి తిలకించి ఆ నిర్మాణానికి కావాల్సినటువంటి సేవ చేసి తల్లి యొక్క ఆశీస్సులని మీరు పొందాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ విషయంలో ఎవరెవరైతే భాగస్వాములైతారో వారందరికీ కూడా పరిపూర్ణమైనటువంటి నికుంబలాదేవి అనుగ్రతని కలగచేస్తాము. అలానే మనము పెట్టుకున్నటువంటి వెయ్యి ఒక్క మంది సభ్యులు అనేటటువంటి సంకల్పానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికీ చాలామంది పాల్గొంటూ ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే అమ్మవారి సేవలో సభ్యులుగా శాశ్వతమైనటువంటి సహస్ర సింహముఖే దేవి ప్రత్యంగరి, అమ్మవారికి వెయ్యి సింహముఖాలు ఎలా ఉంటాయో అలానే మనము కూడా వెయ్యి మంది సైన్యముగా నిలబడి చేసేటటువంటి సభ్యత్వ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ అపురూపమైనటువంటి కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములు అవ్వాలని కోరుతున్నాను. శ్రీమాత్రే నమః.